ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారమండి. తులా రాశి వారికి నవంబర్ రెండు, మూడు, నాలుగు, ఐదు తేదీల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు ఏమిటి, అలాగే మీరు చెయ్యవలసినటువంటి చిన్నపాటి పరిహారాలు, వీటి గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. తులారాశివారు వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది ఈ రాశివారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూడండి. అంతేకాకుండా వీడియోను మరికొంతమందికి షేర్ చేయడానికి మీ వంతుగా ప్రయత్నించండి. మీ మనస్సును ప్రశాంతంగా, నిర్మలంగా కాసేపు పది నిమిషాలు ఉంచుకొని ఒంటరిగా ఈ వీడియోను చూడండి. ఈరోజు ఈ వీడియోలో మీ యొక్క జీవితంలో ఈ నాలుగు రోజుల్లో ఏం జరగబోతుంది అనేటటువంటి ప్రతి ఒక్క పాయింట్నైతే ఈ రాశివారు తెలుసుకోబోతున్నారు. అలాగే చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా ఏంటనేది అర్థమవుతుంది కాబట్టి ఇంత రిక్వెస్ట్గా చెప్పడం అనేది జరుగుతుంది. ఇక విషయంలోకి వస్తే కనుక ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేటటువంటి ప్రధాన అంశాల గురించి తెలుసుకుందాం. ఈ తులారాశివారి వ్యక్తిగత విషయానికి వస్తే మొదటి నుండి కూడా ఏంటంటే ఈ రాశివారు చాలా అంటే చాలా కష్టజీవులు. ఇక వీరికి ఊహ తెలిసిన దగ్గర నుండి ఎన్నో రకాలైనటువంటి కష్టాలను అనుభవిస్తూనే వస్తున్నారు. అయితే కుటుంబం యొక్క బరువు బాధ్యతలన్నీ కూడా ఈ రాశివారి మీద పడడం, అలాగే కుటుంబ భారం అనేది ఎప్పుడు కూడా అంటే వీరు చిన్న వయసు నుండే ఎక్కువగా మోయాల్సి రావడం, వీటన్నిటి వల్ల ఏంటంటే వీరికి తెలియనటువంటి ఒక బాధ, ఒక బలహీనత, అలాగే ఒక నిరాశ, ఇవన్నీ కూడా ఎవరికీ కూడా చెప్పుకోలేరండి. వీరవన్నీ కూడా భరిస్తూ ఎటువంటి అంటే ఎక్కడా కూడా వీరి యొక్క బాధ్యతలను బయట పెట్టకుండా, ఎక్కడా అక్కడ పక్కన పెట్టకుండా కష్టాలను స్వయంగా అనుభవిస్తూ వస్తూ ఉండడం వల్ల వీరికి ఏంటంటే ఈ యొక్క కష్టాలన్నీ కూడా పాఠాలుగా మార్చుకొని ఇప్పటి వరకు కూడా రకరకాల సమస్యలను ఎదుర్కొంటూ రావడం జరిగింది. అయితే వ్యక్తిగతంగా వీరు చాలా మంచివారండి. అందరూ బావుండాలి, అందులో మేము కూడా ఉండాలని చెప్పి అనుకునేటటువంటి వ్యక్తుల్లో ఈ రాశివారు ఎప్పుడూ కూడా ముందే ఉంటారు. ఎదుటివారికి ఏదైనా కష్టం వచ్చినా, ఏదైనా ఆపద వచ్చినా కాని ఆ కష్టం వారి నుండి ఎలా దూరం చెయ్యాలో అని ఆలోచిస్తూ ఉంటారు. అయ్యో పాపం వీరికి ఏ కష్టం రావాలా అని చెప్పి వీరి వంతుగా అంతో ఇంతో మాట సహాయం కాని డబ్బు సహాయం కాని చేస్తూ ఉంటారు. వీరికి చాలా జాలి దయగుణం ఎక్కువ కాబట్టి ఎటువంటి సలహాలనైనా సరే ఇవ్వడానికి ముందంజలో ఉంటారు, అలాగే మొదటి స్థానంలో ఉంటారని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశివారు వీరి యొక్క కుటుంబ సభ్యుల ద్వారా చాలా మోసపోయారు.
ముఖ్యంగా ఏంటంటే ఈ రాశివారికి నా అనుకున్న వాళ్లే వీరి చుట్టూ చేరి వీరిని అవసరాలకు బాగా వాడుకుని వీరి యొక్క అవసరాలన్నీ కూడా తీర్చుకున్న తర్వాత ఏంటంటే వీరిని దూరంగా నెట్టివేయటం, మరలా ఏంటంటే ఏదైనా అవసరం వస్తే వీరి దగ్గరకు రావడం, మరలా వారి అవసరాలను తీర్చుకోవడం, మరలా వీరిని దూరంగా నెట్టివేయడం, ఇటువంటివన్నీ కూడా చాలా వరకు ఈ రాశివారి జీవితంలో జరిగిపోయాయి. అయితే మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలను, నష్టాలను మీరు చూశారు. ముఖ్యంగా ఇప్పటికి కూడా ఈ తులారాశివారు చాలా రకాలైనటువంటి జీవిత పాఠాలను నేర్చుకున్నారు, నేర్చుకుంటూనే ఉన్నారు. అయితే మీరు చిన్నప్పటి నుండి కూడా ఏంటంటే మన అనుకున్న వాళ్ళు ఎలా మోసం చేస్తున్నారు, అసలు వీరు ఏ రకంగా అవసరాలకు మమ్మల్ని వాడుకుంటున్నారు, అలాగే ఎన్ని రకాలుగా మోసం చేయాలని చెప్పి మమ్మల్ని ప్రయత్నిస్తున్నారు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ కూడా చూసి జనాల మీద, కుటుంబ సభ్యుల మీద బాగా వీరి యొక్క విసుగు అనేది ఏర్పడింది. వీటన్నిటినీ కూడా ఏంటంటే అనుభవాలుగా తీసుకొని తర్వాత వీరు బయట పెట్టలేనటువంటి మొహమాటాన్ని ఎదుర్కొంటూ ఉంటారు. అంటే వారితో మనకు తెలియనటువంటి ఏదన్నా ఒక హెల్ప్ అనేది కావాలనుకోండి, ఇప్పుడు బయటవాడిని అడిగితే చేస్తారో లేదో మరలా వారి దగ్గరికి వెళ్ళేసి మాకు ఇలా ఉంది, మా సమస్య ఇదని చెప్పేసి కొంత మొహమాటం పడుతూ కొంతమందిని ఏంటంటే మోసం చేసినప్పటికీ కూడా వారితో మాట్లాడాల్సినటువంటి పరిస్థితులు వీరికి ఎదురవుతున్నాయి. అయితే మన అనుకున్న వాళ్లే వీరిని ఎక్కువగా చావు దెబ్బలు కొడుతున్నారు. కాబట్టి వీరేంటంటే ఆ విషయాలను తెలుసుకోలేకపోతున్నారు. అలాగే జీవితంలో వీరు కొన్ని రకాలుగా ఏంటంటే చాలా తెలివిగా ఉంటారు. కొన్నిసార్లు ఏంటంటే తెలివి తక్కువగా ఉండడం వల్ల వీరిని ఎక్కువగా మోసం చేస్తూ ఉంటారు. అయితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటి విషయాలను మీరు ఇప్పటికీ నేర్చుకున్నారు. కాబట్టి మునుపటి కంటే కూడా చాలా వరకు కూడా మీరు బెటర్ అయ్యారని చెప్పుకోవాలి. అలా అని చెప్పి ఈ రాశివారేమీ తెలివి తక్కువవారా అని చెప్పి అనుకుంటే నిజంగా అది మన పిచ్చితనం అనుకోవాలి. ఎందుకంటే ఈ తులారాశివారు చాలా అంటే చాలా మేధావులు, చాలా తెలివైనవారు. కాకపోతే ఏంటంటే వీరు నమ్మిన వారి కోసం ప్రాణమిస్తారు. బంధాల మీద, బంధుత్వాల మీద అధికమైనటువంటి ఆప్యాయతను, ప్రేమను చూపిస్తారు. ముఖ్యంగా నా అని చెప్పనుకుంటారు కదా, వాళ్ల కోసమైతే ఎంత దూరమైనా వెళ్ళిపోతారు, వారి కోసం ఏదైనా చేస్తారు. ఇక ఈ తులారాశి వారికి ఏదైనా ఒక పని అప్పజెప్పామంటే ఆ పనిని పూర్తి చేసేంతవరకు నిద్రపోరు. అహర్నిశలు కష్టపడి పనిచేసేటటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. రూపంలోనూ అందంలోనూ వీరికి వీరే సాటి అని చెప్పుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే ఏదైనా ఒక పని అప్పగిస్తే ఆ పనిని సక్సెస్ఫుల్గా దాన్ని ఫుల్ఫిల్ చేసేంతవరకు నిద్రపోకుండా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారనే చెప్పుకోవాలి. అయితే ఈ రాశివారు గత కొంతకాలంగా చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే వీరికున్నన్ని కష్టాలు, వీరికున్నంత ఓపిక, సహనం ఈ రాశిచక్రంలోని పన్నెండు రాసుల్లో ఏ రాశివారు కూడా అంత ఎక్కువగా అనుభవించి ఉండరేమో అన్నంతగా కష్టాలను, సమస్యలను ఈ తులారాశివారు ఎదుర్కొని ఉన్నారు. అయితే వీరేంటంటే చాలా ఆకర్షణీయంగా ఉంటారు.
కాసేపు ఎవరైనా కాని వీరితో మాట్లాడితే ఇంకొంచెం సేపు బాగా మాట్లాడితే బావుండు అని చెప్పి అనిపిస్తుంది. ఇక వీరితో మాట్లాడేవాళ్లు కూడా ఏంటంటే మన కష్టాలు నష్టాలు ఏదైనా ఉంటే వీరితో పాలు పంచుకుంటే బావుండు, వీరేదైనా సలహాలు ఇస్తారేమో కదా, సలహాలు ఇవ్వడం కూడా మనకు బాగా బెనిఫిట్గా ఉంటాయి వీరి మాటలు, వీరి సలహాలు అని చెప్పి అవతలి వ్యక్తులకున్నటువంటి కష్టాలు తీరడానికి ఏదైనా మార్గం చెప్తారని చెప్పి మిమ్మల్ని సంప్రదించేటటువంటి సభ్యులు కూడా ఎక్కువగా ఉంటారు. ఇక మీకు ఫ్రెండ్స్ సర్కిల్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఫ్రెండ్స్ ఆపదలో ఉన్నా కూడా సహాయం చేయడానికి ఎప్పుడు కూడా ఒక అడుగు అనేది మీరు ముందే ఉంటారు.
అలాగే మీకున్నటువంటి మంచితనానికి, మీకున్నటువంటి సహాయం చేసే గుణానికి, మీకున్నటువంటి మానవత్వానికి దైవానుగ్రహం అనేది కూడా మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఎన్ని కష్టంలు అనుభవిస్తున్నా, ఎన్నిసార్లు మీరు కిందపడినా కూడా ఆ భగవంతుడు మిమ్మల్ని పైకి లేపుతూనే ఉంటాడు. మీకు అండగా దండగా ఎప్పుడూ కూడా తోడుగా శ్రీరామరక్షగా ఆయన ఎప్పుడూ కూడా మీ చుట్టూనే ఉంటాడు. అయితే కుటుంబానికి ఎక్కువ మీరు ప్రాధాన్యత ఇస్తారు. మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కానీ లేదంటే మీ సంతానం, మీ బిడ్డలకు కానీ ఎక్కువగా మీరు ఇంపార్టెన్స్ ఇస్తారు. ముఖ్యంగా ఈ తులారాశి వారికి రాబోయే నాలుగు రోజుల్లో అంటే నవంబర్ రెండు, మూడు, నాలుగు, ఐదు తేదీల్లో మీ యొక్క వృత్తిపరంగా కావచ్చు, లేదంటే ఉద్యోగ వ్యాపార పరంగా చిన్న పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళకైనా కానీ, అంటే టీ కొట్టు కానీ ఏదైనా చిల్లర కొట్టు కానీ ఇటువంటివి పెట్టుకుని ఉంటారు కదా, వాళ్ళకైనా కానీ వారి యొక్క వృత్తిపరంగా చాలా అంటే చాలా అద్భుతంగా కలుసుబాటుతనంగా ఉంటుందని చెప్పుకోవాలి. అయితే వీరికి అర్ధ రూపాయి వచ్చే దగ్గర చూడండి, ఆ అర్ధ రూపాయితో పాటు వీరు పెట్టుబడి పెట్టిన దగ్గర ఐదు రూపాయలు వచ్చేటటువంటి అవకాశాలైతే స్పష్టంగా కనిపిస్తున్నాయి. సానుకూలమైనటువంటి పరిస్థితులు, అలాగే అనుకూలమైనటువంటి వాతావరణం వీరికి ఏర్పడబోతోంది. అలా వీరికి ఇప్పుడు అనుకూలమైనటువంటి పరిస్థితులని చెప్పుకోవాలి. అలాగే డబ్బులు సంపాదించుకోవడానికి కూడా ఇది మంచి సమయం. ఇప్పుడు ఇది వీరికి అనుకూలమైనటువంటి సమయం అని చెప్పుకోవాలి. కష్టే ఫల్యాన్ని మన పెద్దలు అంటారు కదా, ఎంత కష్టపడతారు అంత కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే మీరు ఖచ్చితంగా చూసే తీరుతారు. ఇక కుటుంబపరంగా విషయానికి వస్తే ఎవరైతే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత లేదని చెప్పి బాధపడుతున్నారో అటువంటి వారికి భార్యాభర్తల మధ్య ఏర్పడినటువంటి చిన్న చిన్న సమస్యలు దూరమై అనుకూలత ఏర్పడుతుంది. బిడ్డల పరంగా మంచి అనుకూలత ఉంటుంది. తల్లిదండ్రుల పరంగా కూడా మీకు మంచి అనుకూలత ఉంటుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా బాధపెట్టవు. భార్యాభర్తల మధ్య గతంలో ఏదైనా చిన్నపాటి గొడవలు ఉన్నప్పటికీ కూడాను అవి కూడా పూర్తిగా అయితే తొలగిపోయి ఇద్దరూ కూడా చాలా అంటే చాలా అన్యోన్యంగా ఉంటారని చెప్పుకోవాలి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి బాగా కలసబాటుతనంగా ఉంటుంది. అలాగే ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే కనుక ప్రేమికుల పరంగా కూడా గతంలో ఏదైనా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు, చికాకులు మీకు ఉండి ఉండొచ్చు. ఎడబాటుతనం, ఒకరినొకరు ఏదో అనుకొని దూరంగా ఉండి మాట్లాడుకోకుండా ఉండటాలు, ఇవన్నీ కూడా ఏంటంటే ఇంతకుముందు జరిగినవి. అయితే ఇప్పుడు ఈ ప్రస్తుత రోజుల్లో మీకు కొంత ప్రేమ పెరిగి మిమ్మల్ని ఒకరికొకరు అర్థం చేసుకోవడం, మీకు వారికి మధ్య ఉన్నటువంటి ఎడబాటుతనం దూరమైపోయి ఒకరినొకరు అర్థం చేసుకుని దగ్గరయ్యేటటువంటి అనుకూలమైనటువంటి సమయం అని చెప్పుకోవాలి. కాబట్టి మీకు మంచి సమయం నడుస్తోంది. అలాగే రియల్ ఎస్టేట్ వారికి కూడా, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా వచ్చేసి బంగారు భవిష్యత్తుగా మీ యొక్క బిజినెస్ అనేది మీకు మంచి లాభాల బాటగా కనిపిస్తుంది.
చాలా సానుకూలమైనటువంటి వాతావరణం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఇక వీరికి ప్రతి పరిస్థితి కూడా ఏంటంటే బాగానే ఉంది. అయితే వీరికి ఎక్కడ కూడా ప్రతికూలమైనటువంటి సమయాలైతే కనిపించడం లేదు. ఒకవేళ ఉన్నప్పటికీ కూడా దైవానుగ్రహం వలన అవి దూరం చేసుకోగలుగుతారు.
అలాగే ప్రతినిత్యం ఉదయం సాయంత్రం ఇంట్లో తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి. ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచి చన్నీటి స్నానం చేసి ఓం నమః శివాయ అనేటటువంటి శివపంచాక్షరి మంత్రాన్ని జపించుకోండి. తద్వారా మీకు అంతా శుభమే జరుగుతుంది. అలాగే మీకు వీలుంటే శివాలయంలో కూడా దీపారాధన చేసుకోవడానికి ప్రయత్నించండి. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశివారు శివుడిని ఆరాధించడం వలన వారి జీవితంలో సృజనాత్మక ప్రయత్నాలలో విజయం సాధిస్తారని మరియు విద్యా, పోటీ రంగాలలో ఆశించిన ఫలితాలు వస్తాయని జ్యోతిష పండితులు చెబుతున్నారు. అలాగే శుక్రుడి శక్తిని పెంచడానికి ఇది సహాయపడుతుంది. కార్తీక మాసంలో ఆవు నెయ్యి కలిపిన పాలు, సుగంధ తైలం లేదా పరిమళం లేదా చక్కెర కలిపిన పాలు శివలింగానికి మీరు అభిషేకం చెయ్యాలి. కుంకుమ పువ్వు కలిపిన స్వీట్లను లేదా మఘన్ మిశ్రీ అంటే వెన్న మరియు చక్కెర మిశ్రమం నైవేద్యంగా సమర్పించడం శుభకరం. శుక్రుడిని ప్రసన్నం చేసుకోవడానికి శుక్రవారం రోజున పేదవారికి లేదా అవసరమైన వారికి బట్టలు దానం చేయడం వలన మీరు మరింత పుణ్య ఫలితాన్ని పొందుతారు. అలాగే ప్రయాణాల్లో కూడా చక్కని లాభాలను గడిస్తారు. ఇక ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు, చికాకులు ఈ రాశివారికి ఉండవు. వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి వివాహ భాగ్యం కలిగేటటువంటి అవకాశాలు కూడా చాలా స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీకున్నటువంటి దృష్టిదోషాలను తొలగించుకోవడానికి ఎర్రనీడతో దృష్టి తీసుకుంటూ ఉండడం వల్ల మీకున్నటువంటి నరదృష్టి అనేది తొలగిపోతుంది. ప్రతి నెల అమావాస్యకి గుమ్మడికాయతో మీ ఇంటికి దృష్టి తీసేయడం వల్ల కూడా ఇంటిపరంగా ఏదైనా దృష్టిదోషాలు ఉన్నా అవి కూడా పూర్తిగా అయితే తొలగిపోతాయి. అలాగే మీరు తప్పకుండా రావి చెట్టు, వేప చెట్టు కలిసినటువంటి చోట పన్నెండు ఒత్తులతో అఖండ దీపాన్ని వెలిగించండి. తద్వారా మీకున్నటువంటి జాతక గ్రహ దోషాలేవైనా ఉంటే, శని దోషాలున్నా కానీ అవి కూడా పూర్తిగా తొలగిపోయి మీరు అనుకుంటున్నటువంటి పనుల్లో ప్రతిఫలాన్ని మీరు తప్పకుండా పొందుతారు. ఓవరాల్గా మీకు ఎటువంటి దృష్టిదోషాలు, గ్రహదోషాలు, జాతక దోషాలు ఇటువంటివి ఏవి ఉన్నా కానీ అవి కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు అవన్నీ కూడా పూర్తిగా అనేవి తొలగిపోతాయి. ఈ విధంగా అయితే మీ జీవితంలో చాలా అద్భుతమైనటువంటి అఖండమైనటువంటి రోజులుగా ఈ నాలుగు రోజులు మీకైతే కనిపిస్తున్నాయి. అయితే ఒక వ్యక్తి ద్వారా మీ జీవితం ఏ విధంగా మారబోతోంది, అలాగే ఒక వ్యక్తి ద్వారా మీరు పొందేటటువంటి అదృష్టం ఏ విధంగా ఉంది, ఊహించనటువంటి సంఘటనలో అసలు ఆ వ్యక్తి ద్వారా మీరు ఎలా పొందబోతున్నారు అనేది తెలుసుకున్నట్లయితే కనుక నూతన వ్యక్తులతో పరిచయాలైతే ఈ నాలుగు రోజుల్లో ఏ రోజైనా కానీ ఏర్పడవచ్చు. అయితే ఆ నూతన వ్యక్తి ద్వారా మీరు పొందేటటువంటి సలహాలు కానీ, ఆ వ్యక్తి ద్వారా మీకు వచ్చేటటువంటి శుభాలు కానీ, వారికి మీకు ఏర్పడినటువంటి ఆ రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది మీ జీవితంలో మరింత ఎక్కువ బలంగా, అంటే మీకు బాగా వారితో ఒకరికొకరు అర్థం చేసుకునేటటువంటి స్నేహబంధం కావచ్చు, ప్రేమబంధం కావచ్చు, లేదంటే మీ జీవితంలో ఒక మంచి శ్రేయోభిలాషిగా వారు మిగిలిపోవచ్చు. ఇలా ఆ నూతన వ్యక్తితో కలిగేటటువంటి పరిచయం అనేది మీ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులను తీసుకురావడానికి బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఎవరైతే ఎస్ అనేటటువంటి పేరుతో ఉన్నటువంటి వ్యక్తి ఉంటారో ఆ ఎస్ అనేటటువంటి పేరుతో ఉన్నటువంటి వ్యక్తి వలన మీ జీవితంలో చాలా అనూహ్యమైనటువంటి మార్పులు కూడా కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఆ ఎస్ అనేటటువంటి పేరుతో ఉన్నటువంటి వ్యక్తి వలన మీ జీవితంలో అనేక రకాల శుభవార్తలు అలాగే శుభ ఫలితాలను తీసుకువచ్చేటటువంటి వ్యక్తులుగా మిగలబోతున్నారు.
ఇకపోతే ఆర్ అనేటటువంటి లెటర్తో పేరు మొదలవుతుందో ఆ వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. అలాగే మనిషికి ఎంతగానో విలువిస్తారు కొంతమంది, అలాగే మనిషికి ఎంతో విలువిచ్చిన వారే మనల్ని కిందకు బట్టి లాగేస్తారు. కాబట్టి కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా నడుచుకోవటం వల్ల మీకు ఫ్యూచర్ అనేది బాగుంటుంది. ప్రతి ఒక్కరికి అంటే అడిగిన వాళ్ళందరికీ కూడా సహాయం చేయకండి, మీ దగ్గర కొంతైనా ఉంచుకోండి. డబ్బుని పొదుపు చేసుకునేటటువంటి అలవాటు చేసుకోండి. ఈ రోజుల్లో ఎవరు కూడా మనం చేయి చాపి అడిగితే ఇచ్చేవాళ్లు లేరు. అంతెందుకు, మాట సహాయమే చేయటం లేదు. ఎందుకంటే ఏదైనా మాట సహాయం చేసినా, ఏదైనా మంచి విషయం చెప్పినా వారెక్కడ బాగుపడతారని చెప్పి చుట్టూ ఏడ్చేవాళ్లే ఎక్కువ ఉన్నారు. ఎవరు కూడా సహాయం చేయరు. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నటువంటి రోజులివి. కాబట్టి మనం కూడా ఎవరితో ఎంతవరకు ఉంటున్నామో అంతవరకే ఉండాలి. ఒకవేళ నిజంగా వారికి ఏదైనా అవసరమే, నిజంగా వారికి ఏదైనా సహాయం అవసరం అనుకోండి, మీ వంతుగా ఏదైనా కానీ ఒక తక్కువ మోతాదులో సహాయమైనా సరే అందివ్వడానికి ప్రయత్నించండి. అలా నిజంగా అవసరమైన వారికి మాత్రం సహాయం చేయడంలో ఎటువంటి తప్పు లేదండి. కానీ కొంతమంది ఏంటంటే పర్టికులర్గా మనల్ని దెబ్బతీయడానికి కావాలని చెప్పి ఏదో ఒక విధంగా మన దగ్గరకు వచ్చేసి అవసరం లేకపోయినా కూడా సహాయం అడగటం, లేదంటే మన ద్వారా ఏదైనా కొత్త విషయాలు తెలుసుకోవాలని చెప్పేటటువంటి తపనతో వారు మన దగ్గరికి వస్తుంటారు. అంటే మనం చేసేటటువంటి పని మీద వారికి, అంటే మనం బాగా దేంట్లోనైనా చక్కగా సంపాదించుకుంటూ ఒక రూపాయి అభివృద్ధిలోకి వస్తున్నామనుకోండి, అది వారు చూసి అది ఎలాగైనా సరే తెలుసుకోవడానికి ప్రయత్నం చేసి అలా కొంతమంది మన దగ్గరికి వస్తుంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులను కూడా ఒక కంట కనిపెట్టి ఉండండి. వాళ్ళు ఏంటి, అసలు వాళ్ళు మన దగ్గరికి ఎందుకు వచ్చారు, ఏ విషయం కోసం వచ్చారు, ఏం మాట్లాడాలని చెప్పి వచ్చారు, ఎంతవరకు మాట్లాడుతున్నారు, దాన్ని ఎంతవరకు తీసుకెళ్తున్నారు అనేటటువంటి విషయాన్ని కూడా మీరు గమనించి వారితో జాగ్రత్తగా మాట్లాడటం చేయండి. ఇలాంటి జాగ్రత్తలు తప్పక తీసుకోండి. మీ జీవితంలో ఏదైనా కానీ ప్రమాదభారి అంటే మీరు చేసేటటువంటి పనులు అవాంతరాలు లేకుండా చూసుకోండి.
అలాగే బయటికి వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా వెళ్ళండి. మీ పెద్దల ఆశీర్వాదం తీసుకోండి, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకోండి. జీవిత భాగస్వామి యొక్క సలహాలు, సంప్రదింపులు తీసుకోవడం వల్ల కూడా మీకు అనుకూలమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఇంట్లో సౌఖ్యం, బయట సౌఖ్యం, అలాగే పేరు ప్రఖ్యాతులకు ఎటువంటి భంగం కలగకుండా ఈ నాలుగు రోజుల్లో చాలా చక్కని జీవితాన్ని మీరు అనుభవించబోతున్నారు. మరి తెలుసుకున్నారు కదండి, ఈ తులారాశి వారికి ఈ నాలుగు రోజుల్లో మీరు ఎదుర్కొనేటటువంటి పరిణామాలు, అలాగే మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు, చేసుకోవాల్సినటువంటి చిన్నపాటి పరిహారాలు, ఏ దేవతారాధన చేసుకోవాలో అని.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.